పిలిచవా వాడిని?
రామా
మీ మీరే పెంచుకుంటుంటారా?
మేమే పెంచుకుంటాం.
మీరు పోతే మీతో పాటు వస్తాను. వేరే కోతులు వస్తే వేరే కోతులు వస్తే పోదా?
ఆ? రాదు.
ఆహా. మీ దగ్గర చిన్నప్పుడు తెచ్చారా ఎట్ట దాన్ని?
చిన్నప్పటి నుంచి పెంచింది. బొడ్డి పరకుండా అప్పటి నుంచి మేము తెచ్చుకొని పెంచుకున్నాం.
పెంచారా? ఎక్కడ తెచ్చారు మరి?
మా ఊర్లో అమ్ముతారు వాళ్ళు, ఐదు వేలు ఆరు వేలు
అమ్ముతారా? చిన్నప్పుడు.
చిన్న.
ఆహా.
ఇప్పుడు ఈ సైజు కోత అయితే పదివేలు పన్నెండు.
నాకేమందా నాకేమందా మరి?
ఏడలకి ఏమంది కరవదు ఇది. ఎవరు
ఏయ్ రాము, రాము ఏమనట్లే మరి? హే, సిగరెట్ కూడా తాగుతుందా?
తాగుతుంది, మా నాన్న నేర్పింది.
ఆ?
సర్కస్ చేస్తుంది.
సర్కస్ చేస్తుందా? ఓకే, మీ సర్కస్లు తీసుకెళ్ళేది అయితే. ఏయ్, ఏయ్, నా
అయ్యయ్యో.
నా మైక్లో పడేస్తుండు వీడు. ఏయ్ ఏరా రాము, ఏ రాము ఎత్తుకోవాన్ని మరి.
ఇది అల్లరి ఎక్కువ చేస్తాడని
అల్లరి ఎక్కువ చేస్తుందా? ఎత్తుకో మరి వాడిని, ఫోటో తీసుకుంటా. వద్దా? ఓకే మరి జాగ్రత్తగా చూసుకొని రాముని. ఏ రాము,
ఇదే మమ్మల్ని చంపేస్తుంది తప్ప వాటిని మేము చూసుకోవాల్సిన అవసరం లేదు.
ఆ, ఏ ఊర్లో ఉంటారు? కరుస్తానే వాడు కుమ్మరోళ్ళపల్లె కదిరి దగ్గర.
మేము ఆ కుమ్మరపల్లిలో ఉంటాం. అది కరవదు, ఆడుకుంటది.
కావాడేంది కరుస్తుండు మళ్ళీ అట్లా. ఓకే.